కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో ఆయన అధికారులతో సమావేశాన్ని నిర్వహించి మీడియాతో మాట్లాడారు.
27th ఉంటాం. 28, 29 ఎన్ని ఉన్నాయి మనకి? ఇప్పుడే సమాచారం వచ్చింది. ఆనరబుల్ CM గారు మన బాపట్ల జిల్లాకి, పర్చూరు కాన్స్టిట్యున్సీకి పేదల సేవలో అనేటువంటి ప్రోగ్రాంలో పాల్గొనడానికి, అంటే పెన్షన్ల పంపిణీకి ఏప్రిల్ 1వ తారీఖున వస్తున్నారు అని చెప్పి, దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేయమని రాష్ట్ర స్థాయి నుంచి సమాచారం మనకు వచ్చింది. It is tentative information ఇప్పటి వరకు. దీన్ని మనకు 1-2 రోజుల్లో పూర్తి స్థాయి నిర్ధారణ జరుగుతుంది. బట్ ఆల్మోస్ట్ ఈ ప్రోగ్రాం ఉన్నట్టుగానే మనం భావించుకోవాలి. సో ఈ ప్రోగ్రాం గురించి మనం ఇప్పటికే సంబంధిత MLA గారితో, ఇన్ఛార్జ్ మంత్రి గారితో, మరియు డిస్ట్రిక్ట్లో ఉన్న రెవెన్యూ మినిస్టర్ గారితో, ఎనర్జీ మినిస్టర్ గారితో, MP గారితో, అందరితో కూడా డిస్కస్.